వేమరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ధన్యవాదాల అధ్యక్ష అని మీరు మాట్లాడాలి మీ భర్తడే కాబట్టి మీరు మాట్లాడాలన్న ధన్యవాదాల అధ్యక్ష మా కోరు నియోజకవర్గంలో మాకు ఈ టూరిజం డెవలప్మెంట్ కి ఎన్నో అవకాశాలు ఉన్నాయి అధ్యక్ష ఆక్చువల్ గా చెప్పాలంటే మైపాట్ బీచ్ చాలా ఫేమస్ బీచ్ అధ్యక్ష అదే విధంగా కనిగిరి రిజర్వాయర్ ఉంది రిజర్వాయర్ దగ్గర కూడా ఒక పర్యాటక స్థలం కావాలని చెప్తే నేను ఆల్రెడీ మినిస్టర్ గారికి ఇవ్వడం జరిగింది అధ్యక్ష మైపాడ్ బీచ్ ని మనము ఎంత చాలా అభివృద్ధిలోకి తీసుకురావచ్చు అధ్యక్ష చుట్టుపక్కల ఎన్నో ఫేమస్ దేవాలయాలు ఉన్నాయి చాముండేశ్వరి దేవాలయం ఇలాంటి దేవాలయాలన్నీ దానివల్ల మనం టూరిజం టూరిజం చాలా డెవలప్మెంట్ చేసుకోవచ్చు కాబట్టి మా కాన్స్టెన్సీలో ఉన్న ఈ రెండు పర్యాటక స్థలాల మీద దృష్టి పెట్టాలని గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష